Welcome welcome to Mallin Kitchen. ఈరోజైతే మనం రెసిపీ rajma కుర్మా చేసుకున్నామండి. ఈ rajma కుర్మా అయితే చాలా టేస్టీ సూపర్గా బాగుంటుందండి. రోటీలోకి, చపాతీలోకి, ఫుల్కాలోకి, రైస్లోకి, బగారా రైస్లోకి, అన్నంలోకి, అన్నిటిలోకి చాలా చాలా బాగుంటుందండి. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. మా వీడియో చూడాలంటే నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. మా వీడియో పూర్తిగా చూడండి. చూడండి, ఒక కప్పు నేను rajma తీసుకున్నాను. ఈ rajma అయితే ఎర్ర rajma అండి. ఈ rajma తీసుకొని మనం శుభ్రంగా నానపెట్టు కడుక్కొని మనం నానపెట్టుకోవాలి. చూడండి, నేను నానపెట్టుకున్నాను. నానపెట్టుకొని శుభ్రంగా కడిగితే మనకు ఇలాగ అవుతాయి. చూడండి, నేనైతే చిన్న rajma అండి, ఇది పెద్ద కాదు, చిన్నయే బాగుంటాయి. ఇప్పుడు మనం చూడండి, ఒక కుక్కర్ అయితే మనం తీసుకోవాలి. స్టవ్ పైన పెట్టుకొని తర్వాత ఒక్క స్పూన్ మనం ఆయిల్ అయితే వేసుకోవాలండి ఇందులో. చూడండి, ఆయిల్ వేడెక్కిన తర్వాత నేనైతే ఓల్డ్ గరం మసాలా అండి, బిర్యానీ ఆకు, లవంగం, జాజికాయ, పట్ పట్టండి, ఇవన్నీ మనం యాలుక్కాయ అన్నీ వేసుకోవాలి. ఇందులో వేసుకొని ఒక్క నిమిషం వేయించుకోవాలి. చూడండి, ఒక్క నిమిషం అయిన తర్వాత మనం అయితే ఈ rajma శుభ్రంగా కడిగి పెట్టుకున్నాం కదా, ఈ రాజ్మాని మనం ఇందులో వేసుకోవాలి. చూడండి, మనం బాగా ఇలాగ రెండు నిమిషాలు అయితే మనం వేయించుకోవాలి. కొద్దిగా ఇలాగ వేగిన తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి రెండు నిమిషాలు అయిపోయిందండి. మనం అయితే వాటర్ వేసుకుందాం, ఒక రెండు గ్లాసులు. చూడండి, రెండు గ్లాసులు వేసుకున్న తర్వాత మనం కొద్దిగా ఒక పావు టీ స్పూను కల్లుప్పు అయితే వేసుకోవాలి. చూడండి, మనం కుక్కర్ మూత పెట్టుకున్నాం. నాలుగు విజిల్స్ వస్తే చాలండి. అప్పుడు దాకా మనం చూడండి, నాలుగు సీటీలు అయిపోయినాయి. నేనైతే స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. ఇప్పుడు చల్లారించుకుందామండి కొద్దిసేపు. మనం ఇప్పుడు ఏం చేయాలంటే చూడండి, మనం కడాయి అయినా గిన్నె అయినా ఏదైనా మనం స్టవ్ మీద పెట్టుకోవాలండి. పెట్టుకున్న తర్వాత ఇందులోకి ఒక రెండు మూడు గరిటెల ఆయిల్ అయితే వేసుకోవాలండి. చూడండి, నేనైతే మూడు వేసుకున్నా. చూడండి, ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక మీడియం సైజు నేను ఉల్లిపాయ కోసుకున్నానండి, సన్నగా కోసుకొని వేసుకోవాలి ఇందులో. అలాగే మూడు పచ్చిమిర్చి వేసుకోవాలి. చూడండి, మనకు ఇలాగా కొద్దిగా బ్రౌన్ కలర్లో వచ్చినాయి కదండి. ఇప్పుడు మనం ఇందులోకి ఒక టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వేసుకొని మనం బాగా వేయించుకోవాలి. చూడండి, ఇలాగ వేయించుకున్న తర్వాత ఇప్పుడు మనం ఒక మీడియం సైజు రెండు టమాటాలు నేను మిక్సీలో పట్టుకున్నానండి. ఈ ప్యూరీ కూడా ఇందులో వేసుకోవాలి. చూడండి, ప్యూరీ వేసుకున్న తర్వాత ఇలాగ వేగినప్పుడు మనం మసాలాలు వేసుకుందామండి. చూడండి, పావు టీ స్పూను జీరా పౌడర్ అండి వేయించింది.
అలాగే పావు టీ స్పూన్ పసుపు అండి. అలాగే రెండు స్పూన్ల ధనియా పౌడర్ వేసుకోవాలి. అలాగే చిటికెడు గరం మసాలా వేసుకోవాలి. బాగా కలిపేసుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం చూడండి, ఒక మూడు స్పూన్ల నేను పెరుగు అయితే వేసుకుంటున్నాను. ఇందులో వేసుకోవాలి. వేసుకొని బాగా ఇలా కలిపేసుకోవాలి. చూడండి, బాగా ఇలా వేగింది, పెరుగు మసాలా అంతా ఏగిపోయింది. మనకి ఇలా వేగేటప్పుడు మనం ఏం చేయాలంటే, మనం ఇందాక చేసుకున్నాం కదండి రాజ్మా ఉడకపెట్టుకున్నాం కదా, ఇలాగైందండి మనకైతే. చూడండి, ఇలాగ ఇలా మెత్తగానే అయింది చూసారా. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఇలాగే మనం ఇందుట్లో వేసేసుకోవాలి. కావాలంటే అంతా వేసేసుకోవాలి. చూడండి, బాగా ఇలా కలిపేసుకోవాలి. మనం కలుపుకున్న తర్వాత ఇందుట్లోకి ఇప్పుడు మనం కారం వేసుకోవాలండి. చూడండి, నేనైతే తక్కువే తింటారండి, అందుకని నేను మూడు స్పూన్ల కారం వేసుకుంటున్నాను. వేసుకున్నా చూడండి, వేసుకొని మనం బాగా కలుపుకోవాలి. చూసారా, ఇలాగే అంతా కలుపుకోవాలి. మనం ఉప్పు వేసాం కదండి రాజ్మాలో ఫస్ట్లోనే, ఆ ఉప్పే సరిపోతుంది. సరిపోతే మనం వేసుకోవచ్చు. చూడండి, నేనైతే కావాలంటే మనం ఇది వేసుకోవచ్చండి. నేను తీసేసానండి, ఎందుకు ఇదంతా రసం అంతా దాంట్లోనే ఉంటుంది, ఎందుకు అడ్డని నేను తీసేసుకున్నాను. కావాలంటే పెట్టుకోవచ్చండి. నేను కొద్దిగా పావు టీ స్పూన్ సాల్ట్ వేసానండి. చూడండి, అలాగే కొత్తిమీర కూడా వేసుకోవాలి. అలాగే ఉల్లికాడలు వేసుకోవాలి. వేసుకొని మనం బాగా ఒక రెండు నిమిషాలు అయితే మనం వేయించుకోవాలి. చూడండి, ఒక రెండు నిమిషాలు అయితే వేయించుకున్నాను. ఇప్పుడు మనకు గ్రేవీ ఎంత కావాలో అంత వాటర్ వేసుకోవాలండి, మనకు చిక్కగా కావాలంటే. చూడండి, ఒక గ్లాస్ నీళ్ళు అయితే వేసుకున్నాను. చూడండి, ఉడకపెట్టుకోవాలి, బాగా ఉడికించుకోవాలి. మూత పెట్టుకొని ఒక రెండు మూడు నిమిషాలు అయితే మనం పెట్టుకుందాం. చూద్దామండి. వా చూడండి, ఇలాగైతే అయింది. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. మనకు గ్రేవీ కావాలంటే ఇంకా అయినా కొద్దిగా వాటర్ అయినా వేసుకోవచ్చండి. కాదు ఇలాగే కావాలి అంటే ఇలాగైనా చేసుకోవచ్చు, బాగుంటుంది. చూడండి, కొద్ది కొత్తిమీర వేసుకుందాం. అలాగే ఉల్లికాడలు వేసుకొని మనం బాగా కలిపేసుకుందామండి. ఇప్పుడు ఇది అయితే రెడీ అయిపోయిందండి. నేనైతే వీడియోస్ పెట్టలేదండి, ఎందువల్ల మా అమ్మగారు చనిపోయారండి, అందువల్ల నేను వీడియోస్ అయితే పెట్టలేకపోయానండి. ఇప్పుడు నుంచి డైలీ పెడతామండి. మీరు చూసి లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేస్తూ ఉండండి, మర్చిపోవద్దండి. ఈ రెసిపీ గినా నచ్చితే మీకు లైక్ చేయండి.